ఏ రోజైతే ఏ రోజైతే మనిషి భయపడ్డము మానేస్తాడో, ఏ రోజైతే మనిషి ఇది చేస్తే నాకేం కలుగుతుంది, ఇది చేస్తే నాకు నష్టం కలుగుతుంది, ఇది చేస్తే నాకు బాధ కలుగుతుంది, నిజంగా అది నీకు నష్టం కలిగించేదైతే దాన్ని చేయటం మానుకోవాలి. కానీ మంచి పని చేసేటప్పుడు నీలో భయం ఉందనుకోండి, దేవునికి దగ్గర అయ్యే దాంట్లో భయపడుతున్నావు అనుకోండి, ఒక దాన్ని చదవటానికి భయపడుతున్నావు అనుకోండి, ఒక కుటుంబాన్ని ఆదరించడానికి భయపడుతున్నావు అనుకోండి, ఇటువంటి మంచి పనులు చేసేటువంటి సందర్భాల్లో మనిషి భయపడకూడదు. ఎందుకంటే నువ్వు చేసే పని మంచిదైనప్పుడు అది నిన్ను ఏమాత్రం హాని చేయదు. అలాగే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనిషి నిజమైన జీవితాన్ని ఎప్పుడు గడుపుతాడంటే భయపడకూడదు. అయ్యో నాకు రోగం వచ్చింది, ఈ రోగం నన్ను చంపేస్తుంది, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, నాకు ఉద్యోగం రాలేదు, వాళ్ళు నా గురించి ఏదో అనుకుంటున్నారు, నా కుమార్తెకు వివాహం చేయలేదు, నా కుమారునికి వివాహం చేయలేదు, నా బ్రతికిలా ఉంది, నా కుటుంబం బ్రతికిలా ఉంది, లేదా నా నా గురించి పది మంది ఇలా మాట్లాడుకుంటున్నారు అని ఈ ఈ ఆందోళనకరంగా నిన్ను బాధ పెడుతూ నీకు ఆందోళన కలగజేసే ఏమైనా ఉంటే వీటన్నిటి కోసం చెప్తాను, దయచేసి భయపడొద్దు. ఎందుకోసం ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ భయమే నీకు ఉరితాడుగా మారే అవకాశం ఉంది. అందుకోసమే గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా సరే భయాన్ని వదిలిపెట్టు, అసలు సిసలైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు.